హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో దోశలో కానీ ఇడ్లీలో కానీ ఒక సింపుల్ చట్నీ చూపిస్తానండి. ఇది నార్మల్గా రెగ్యులర్గా చేసుకునే కొబ్బరి చట్నీ అయితే అస్సలు కాదండి. ఇలా కనుక చట్నీ చేసి పెట్టారంటే ఇంట్లో వాళ్ళైతే రోజు తినేదానికంటే ఒక 2-3 ఇడ్లీలు ఎక్స్ట్రానే తినేస్తారు. అంత టేస్టీగా ఉంటుందన్నమాట చట్నీ అయితే. చేసుకోవటం అయితే చాలా సింపుల్ అండి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని చివరి వరకు చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఇంకా లేట్ చేయకుండా చట్నీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక చిన్న కప్పు నిండా పల్లీలు, అలాగే ఒక 15 పచ్చిమిరపకాయలని ఇలా తుంచుకొని వేసుకోండి. పచ్చిమిరపకాయలను ఇలా తుంచుకొని వేసుకోవటం వల్ల పేలకుండా ఉంటాయన్నమాట. అలాగే ఇలాంటి చట్నీలలోకి పచ్చిమిరపకాయలు కారం లేకుండా ఉండేవి తీసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి పచ్చిమిరపకాయలు ఇంకా పల్లీల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపటికైతే పల్లీలు కలర్ చేంజ్ అయిపోతాయి, అలాగే పచ్చిమిరపకాయలు కూడా మెత్తబడిపోతాయి అన్నమాట. అలా ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసుకొని చల్లారనివ్వండి. మళ్ళీ అదే ప్యాన్లోకి 4 మీడియం సైజ్ టమాటాలు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే టమాటాలు మగ్గడం కోసం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసేసి కొద్దిసేపు దగ్గరుండి కలుపుకుంటూ ఉన్నారంటే టమాటాలు అయితే ఇలా మెత్తబడిపోతాయి. చూస్తున్నారు కదా, టమాటాలు ఇలా మెత్తబడిపోయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకోండి. ఉంటే కనుక పుదీనా కూడా వేసుకోవచ్చు. పుదీనా అయితే కొద్దిగా వేసుకోండి, సరిపోతుంది. మరీ ఎక్కువగా వేసుకున్నారంటే ఘాటుగా ఉంటుందన్నమాట. ఇప్పుడు కొత్తిమీరని టమాటాలతో పాటు ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కిందికి దించుకొని చల్లారనివ్వండి. టమాటాలు చల్లారిపోయిన తర్వాత చట్నీని మిక్సీ పట్టుకోవడం కోసం ముందుగా వేయించుకున్న పల్లీలు, పచ్చిమిరపకాయలు, అలాగే వేయించుకున్న టమాటాలు, ఇంకా 4 వెల్లుల్లిపాయలు, కొంచెం చింతపండు, ఒక స్పూన్ జీలకర్ర, ఇంకా ఉప్పు, అలాగే ఒక చిన్న టీ గ్లాస్ మైన నీళ్లు వేసుకొని చట్నీని ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న చట్నీ మొత్తాన్ని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. అలాగే మిక్సీలో కొద్దిగా చట్నీ ఉండిపోతుంది కదా, అందులో నీళ్లు వేసేసుకొని మళ్ళీ చట్నీలో వేసి మొత్తం కలిపేసుకోవాలి. మీకు చట్నీ గట్టిగా కావాలంటే ఇంతటితో నీళ్ళు వేయకుండా ఆపేసుకోండి. ఒకవేళ లూజ్గా కావాలంటే ఇంకొద్దిగా నీళ్లు వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న చట్నీలో ఫైనల్గా తాలింపు వేసేసుకోవడమే. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని అవన్నీ ఫ్రై అయిన తర్వాత చట్నీలో వేసుకొని కలిపేసుకున్నామంటే సూపర్ టేస్టీగా చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఫైనల్గా ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని సరిపోకపోతే ఇంకొద్దిగా సాల్ట్ వేసుకొని కలిపేసుకొని ఇడ్లీలోకైనా దోశలోకైనా కాంబినేషన్గా తిన్నామంటే సూపర్గా ఉంటుందండి.
మీరు ఎప్పుడు ఈ చట్నీ ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అలాగే వీడియోని చివరి వరకు చూసినందుకు thank you so much. Bye bye.